శ్రీ మహాకాళి సహిత మహాకాళేశ్వర స్వామి దేవస్థానము, దేవాదాయ ధర్మాదాయ శాఖ, నాచారము, ఉప్పల్ మండల్ ఉన్న ఈ దేవాలయము అతి పురాతనమైన దేవాలయము, అతి పవిత్రమైన అమ్మవారి అతి శక్తివంతమైన స్వామివారు అతి శక్తివంతమైన దేవాలయము. భక్తులు వేల సంఖ్యలో మహాశివరాత్రి, బోనాలు, తర్వాత దసరా విజయదశమి దశ దసరా శరన్నవరాత్రుల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు జరిపించుచు ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ వస్తున్నది. ఈ దేవాలయం ఈ షాఢ ఈసారి ఆషాఢ మాసం బోనాలు ఎంతో ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మాకు ఆదేశాలు అందినాయి. కాబట్టి అత్యంత వైభవంగా ఈ బోనాలు నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అన్ని మన నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి ఒక ఆరు రోజులైంది. ఈరోజు ధర్మకర్తల తీర్మానం కూడా చేయడం జరిగింది. బోనాల సందర్భంగా పండగను అతి ఘనంగా నిర్వహించుటకు అన్ని సన్నాహాలు చేస్తున్నాము. ధర్మకర్తల మండలి వారు, ఈవో గారు కలిసి అన్ని సన్నాహాలు చేస్తున్నారు.
నిత్య కైంకర్యాలు ఏమేమి జరిగే అవకాశం ఉంది?
నిత్యం రోజు అర్చన, అభిషేకాలు, అమ్మవారికి అలంకారము, లలితా సహస్ర పారాయణము, కుంకుమార్చనలు, తర్వాత భక్తులకి తీర్థప్రసాద వినియోగము జరుగుతుందండి. తీసుకుంటామండి, తీసుకుంటాం. దిన దే దేవాలయము ఈ దేవాలయము ఇప్పుడు ఫస్ట్ బోనాల పండగ ఉంది కాబట్టి ఈ పండగ గురించి నిర్ణయం తీసుకొని బోనాలు అతి ఘనంగా భక్తుల సౌకర్యాలు అతి ఘనంగా చేయాలని మా ఆలోచన అండి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ట్రా బోనాలకు కానీ, తర్వాత క్యూ లైన్కి కానీ, తర్వాత ట్రాఫిక్ కానీ ఏ ఇబ్బందులు లేకుండా చూడాలన్నదే మా తొలి నిర్ణయం అండి, సంకల్పము. ఈ బోనాలు అత్యంత వైభవంగా నిర్వహించిన తర్వాత దేవాలయ దిన అభివృద్ధికై పలు కార్యక్రమాలు చేపడతామని మేము మా ధర్మకర్తల మండలి వాళ్ళు తీర్మానం చేసినారు.
టెంపుల్ ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ అంటే ఇక్కడ వచ్చినటువంటి వెహికల్స్ పెట్టే చాలా ఇబ్బంది ఉంది కదా, దాని గురించి మరి ప్లాన్ ఏమన్నా ఉందా?
అవునండి, మేము మనం ట్రాఫిక్ వాళ్ళకి వాళ్ళకి లెటర్స్ పెడతామండి. పోలీస్ వాళ్ళకి, ట్రాఫిక్కి మనము మ్యాక్సిమం ఇదైనంత వరకు, ఎందుకంటే మెయిన్ రోడ్డు కదా ఇది, రోడ్డు పార్కింగ్ కూడా ప్లేస్ ఎక్కడ లేదు దేవాలయానికి. దేవాలయ ప్రాంగణం తప్ప మిగతా ప్లేస్ ఎక్కడ లేదండి ఇక్కడ. ఇదంతా కూడా మెయిన్ రోడ్డు ఉంది కాబట్టి పార్కింగ్ కొంచెం ఇబ్బందే. ఒక రోజు కాబట్టి ఒక రోజుకి పబ్లిక్ మేము ట్రాఫిక్ వాళ్ళని, పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ట్రాఫిక్ ఇది చేయడానికి ప్రయత్నిస్తామండి.
జి కృష్ణారెడ్డి, ఆలయ చైర్మన్. మేము అదే ఈవో గారితో ఈరోజే సమావేశం ఏర్పాటు చేసినాం. అదే గుడికి ఇప్పుడు ఈ యొక్క బోనాల సందర్భంగా ప్రభుత్వం నుంచి ఏం వస్తున్నాయి, మరి మేము డోనర్స్ ద్వారా మేము ఏమైనా చేయాల్సిన విషయాలు ఉంటే వాటి గురించి డిస్కషన్ జరిగింది. తప్పకుండా ఈ బోనాల అని ప్రభుత్వం పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచనలో ఉంది. దానికి అనుగుణంగా మేము కమిటీ మెంబర్లము మేమందరం కూడా పెద్ద ఎత్తున చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మాకు పరిచయాలు ఉన్నాయి. మేము ఇక్కడ చాలా చాలా ఏళ్ళ నుంచి మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. తప్పకుండా మేము డోనర్స్ దగ్గరికి వెళ్ళి మేము అభివృద్ధి విషయాలలో మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తాం.
మీ దృష్టిలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటారు?
ముంగట ఇక్కడ రోడ్డు ముంగట ఇక్కడ కొంచెం డౌన్ ఉందండి, నీళ్ళు నిలుస్తున్నాయి రావడానికి. అది కొంచెం లెవెల్ చేయాలని చూస్తున్నాం, వాటర్ నిలవకుండా. కొంచెం గుడి చుట్టూ కూడా కొంచెం పరిశుభ్రత లేదు, దీని అంతా నీట్గా చేయాలి. ఫస్ట్ కొంచెం అట్మాస్ఫియర్ క్లీన్ అండ్ క్లీన్గా ఉంచాలనేది గుడిని, దానికోసం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం.
టెంపుల్ ముందే గేటు ముందే you turn ఉంది కదా, దానివల్ల చాలా ఇబ్బంది కూడా ఏర్పడుతుంది.
అవును అవునవును,
దాన్ని మార్చే ప్లాన్ ఏమైనా చేస్తారా?
అది కొంచెం మాట్లాడి చేస్తామండి. అది కొంచెం అది జయ సంబంధించిన
సంబంధిత అధికారులతో మాట్లాడి.
మహేష్ గారు.
సార్ నమస్కారము, నా పేరు మహేష్ యాదవ్, నేను కమిటీ మెంబర్ని. ఇక్కడ ఇక్కడ రాబోయే ఇప్పుడు ఆషాఢ మాస బోనాల సందర్భంగా మా కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు ఆడవాళ్ళకి మెయిన్గా బోనాలు ఎత్తుకో ఎత్తుకొస్తారు కాబట్టి వాళ్ళకి అసౌకర్యం కలగకుండా మంచిగా టెంపుల్ పరి పరిసర ప్రాంతాలన్నీ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫస్ట్ జాగ్రత్తగా తీసుకునే చర్యలు కూడా మేము పరిశీలించడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ముఖ్యంగా భక్తులు చాలామంది, ఇంకోటి ఇది ప్రధాన రహదారి మీద ఈ టెంపుల్ ఉండడము చాలా మంచి విషయము. ఇక్కడ చాలామంది భక్తులు విపరీతంగా వస్తారు ఇక్కడ. ఇంకోటి మాకు ట్రాఫిక్ సమస్య కూడా కొంచెం అధికంగా ఉంటుంది. సంబంధిత అధికారులతో కూడా మేము వాళ్ళతో లెటర్లు ఇచ్చి వాళ్ళతో సహాయం కూడా తీసుకుంటాము. ఇక్కడ రేపు రాబోయే రోజుల్లో మంచిగా ఆషాఢ మాస బో బోనాల సందర్భంగా అందరూ కూడా అమ్మవారు అందరూ కూడా మంచి చూడాలి. వచ్చిన భక్తులు కూడా మంచి అమ్మవారు దర్శించుకొని అందరికి మంచి జరగాలని కోరుకుంటున్నాము.
ప్రేమ్.
నా పేరు ప్రేమ్ కుమార్ గౌడ్ అండి. ఇప్పుడు గౌరవనీయులైనటువంటి మన చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి గారు, అలాగే ఈవో శ్రీమతి రమాదేవి గారు, మరియు మా యొక్క ప్రధాన అర్చకులు నరసింహమూర్తి గారు, మిగతా మా ధర్మకర్త మండలందరికీ కూడా ఈరోజు మొదటి సమావేశం జరుపుకున్నాము. ఆలయ అభివృద్ధి చేయడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాము. మాకు ఒక సంవత్సరం గడువు ఉంది. ముఖ్యంగా మా యొక్క సంకల్పం ఏముందంటే ఇక్కడ మెయిన్గా గాలిగోపురం ఒకటి ఐదంతస్తులది నిర్మాణం చేయాలని మేము ఇప్పుడే చైర్మన్ గారికి చెప్పాము. నెక్స్ట్ మీటింగ్లో పెట్టి, ఎందుకంటే ఈ టెంపుల్ ఆ రేకులు వేసేసరికి కనబడకుండా అయిపోయింది. అయితే పెద్దది గాలిగోపురం ఏదైతే ఉన్నట్టయితే అది ఎంతో దూరం నుంచి కూడా మనకు తప్పకుండా ఇది కనబడుతుంది. ఇప్పుడు అన్ని దేవాలయాల్లో ఉంటుంది. స మరి నరసింహమూర్తి గారికి కూడా అది సంకల్పం తీసుకోవాలని చెప్పి అది ఒకటి మాత్రం మా టైంలో చేయాలనేది మాకుంది. మాకు కూడా యువ గారు రమాదేవి గారు సహకరిస్తే ఇక్కడ మంచిగా దిన అభివృద్ధి చేసి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం.
మహాకాళి సహిత మహాకాళేశ్వర స్వామినే నమః. మహాకాళి దేవాలయం అనాదిగా చాలా పురాతనమైంది. ఇక్కడ ఈ పరిసరాల్లో ఏ దేవాలయాలు లేవు, ఇది ఒకటే దేవాలయం. ఆ తర్వాత అన్ని దేవాలయాలు వచ్చినాయి. అనేక మంది భక్తులు ఒక నమ్మకంతో ఒక ఈ పరిసరాల వాళ్ళే కాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే సంతానం కానీ, వాళ్ళ విదేశ ప్రయాణం కానీ, వాళ్ళకి సుఖ సౌభాగ్యాలు కానీ, వివాహ సంబంధించినటువంటి యొక్క కార్యక్రమాలు కానీ ఇక్కడికి రావడం వల్ల నెరవేరుతాయి అనే నమ్మకంతో అశేషమైనటువంటి యొక్క భక్తజనం ఈ దేవాలయాన్ని దర్శించుకుంటున్నారు.
ఈ ఆషాఢ బోనాల మహోత్సవంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా మా దేవాలయ కార్యనిర్వహణాధికారిణి గారు రమాదేవి గారు, మా కొత్తగా వచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు, మేమందరము కమిటీ సభ్యులం అందరం కలిసి ఈసారి ప్రతిసారి చేసిన దానికన్నా కూడా ఇంకా గర్ ఘనంగా అమ్మవారికి ఏం చేయగలమా అని ఆలోచిస్తూ అటువంటి నిర్ణయాన్ని తీసుకుని భక్తులకు అసౌకర్యం కలగకుండా వాళ్ళకి సౌకర్యవంతంగా ఆనందంగా వాళ్ళు సంతృప్తి పొందేట్టుగా చేద్దామనేటువంటి యొక్క సంకల్పాన్ని మాకు ఇవ్వాల్సిందిగా అమ్మవారిని కోరుతూ భక్తులకందరికీ అమ్మవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కాపాడుగా కానీ ఆలోచిస్తూ అమ్మవారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
టెంపుల్లో ఇంకా దేవతల మూర్తులు ఏమైనా పెంచే అవకాశం ఉందా?
దేవతామూర్తులు ఇప్పుడు అమ్మవారు కానీ, ఈశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, కాలభైరవుడు, పోచమ్మ అమ్మవారు ఇవి మాత్రం ఈ దేవాలయాల్లో ఉన్నాయి. ఇంకా ఏది ఏ రకమైనటువంటి విగ్రహం పెట్టడానికి కానీ ఇక్కడ డెవలప్ చేయడానికి కానీ ఏమాత్రం స్థలం లేదు. కాబట్టి శివ పరివారం శాక్తేయం, శైవం, వైఖానసం, పాంచరాత్రం ఆగమశాస్త్రంలో ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ప్రక్రియ ఉంది. వైష్ణవాలయాల్లో ఇవన్నీ కూడా ఒక రకంగా వైఖానసం పాంచరాత్రం జరుగుతుంది. శక్తి శివశక్త్యాయుక్తాహ, అమ్మవారు ఈశ్వరుడు ఒకటే కాబట్టి ఈశ్వరుడి పరివారాన్ని పెట్టినాం. అమ్మ, ఈశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, అనాది నుంచి ఉన్న పోచమ్మ అమ్మవారు. ఇంతకు తప్ప ఇక్కడ కాలభైరవుడు దర్శనానికి మూలం. ఇంతకు తప్ప వేరే విగ్రహాలు ఇక్కడ ఏం పెట్టే ప్రసక్తి లేదు. దేవాలయంలో స్థలం కూడా లేదు, మాకు అభావంగా ఉంది, మెయిన్ రోడ్లో ఉంది. కాబట్టి ఇంతవరకే దీన్ని ఇంకా డెవలప్ చేయడం అంతే తప్ప కొత్త దేవాలయ నిర్మాణాలు అనేది ఇక్కడ స్థలం లేదు. కాబట్టి అటువంటి ఆలోచన ఏం లేదు. అది అమ్మవారు అందరికీ ఆయురారోగ్యశ్రీరాచి కాపాడుగాక అని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాం.